ఈ రాఘవాపురం నుంచి లక్ష్మీదేవిగూడెం, అదేవిధంగా బ్రాహ్మణపల్లి వయా ఎర్రబెట్టు తండా వరకు 7 కిలోమీటర్ల పైగా ఈ రోడ్డు 2 ఏళ్ల క్రితం సరిగ్గా 2023 మార్చి 23 తారీఖు నాడు ఇక్కడ పని మొదలుపెట్టారు. 6 నెలల్లో పూర్తి చేయాలనేది దీని టార్గెట్. ఇది ప్రధానమంత్రి సడక్ యోజన సంబంధించినటువంటి స్కీమ్ కింద డబ్బులు కూడా మంజూరైనాయి, 3,17,29,000 రూపాయలు. ఈ పని ఎందుకు నత్తనడకన, ఈ నత్తనడకన ఎందుకు నడుస్తుంది అనేది సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. 6 నెలల్లో పూర్తి చేయాల్సినటువంటి రోడ్డు 2 సంవత్సరాలు అవుతా ఉంది. ఈ 2 సంవత్సరాల కాలంలో ఎందుకు పూర్తి కావట్లేదు? సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ సంబంధించినటువంటిది ఇలా 3,17,29,000 రూపాయలు శాంక్షన్ అయినటువంటి ఇది బోర్డు తలిగించుకున్నది ఇక్కడ. మరి కాంట్రాక్టరు మధ్య మధ్య కల్వర్ట్లు కట్టిండు, మా బిల్లులు రావట్లేదు అనేది కాంట్రాక్టరు రాఘవేంద్ర కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఉన్నది. ఈ పంచాయతీరాజ్ ఈఈ సంబంధించినటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు? మేము ప్రశ్నించదలుచుకుంది ఏంటంటే, ఈ వచ్చినటువంటి డబ్బుల విషయంలో స్థానిక ఎంపీ గారు కూడా జోక్యం చేసుకొని ఇలా పార్లమెంటు సమావేశ సందర్భంగా మాట్లాడి నిధులకు సంబంధించినటువంటి విషయంలో రాబట్టడానికి ఎంపీ గారు చొరవ చేసి ప్రయత్నం చేయాలి. సిపిఎం పార్టీగా స్థానిక పంచాయతీరాజ్ ఈఈ గారిని కూడా కలిసి రిప్రజెంటేషన్ చేస్తాం. లేదంటే మాత్రం మొత్తం ఈ లక్ష్మీదేవిగూడెం, ఎర్రబెట్ట తండా సంబంధించినటువంటి ప్రజల్ని సమీకరించి రోడ్డు రాస్తారోకో చేసేటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. తక్షణమే ఈ సంబంధించి ఒక నత్తనడక నడుస్తున్నటువంటి రోడ్డు పనుల్ని పూర్తి చేయాలని సిపిఎం పార్టీగా పోరుబాట కార్యక్రమంలో భాగంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.